అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, వెలుగు జాడల్ యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారం.
కరీంనగర్ కార్పొరేషన్ ముప్పై ఏడవ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ ఉపాధ్యక్షుడు మున్నా షాఖాన్ గారి పుట్టినరోజు వేడుకను డివిజన్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు బాబు జానీ గారి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గారి క్యాంపు కార్యాలయం గంగుల కమలాకర్ గారిని పుట్టినరోజు వేడుకను ఘనంగా నిర్వహించుకున్నారు.
చూడు చూడు గంగుల కలిసి
ఈ కార్యక్రమంలో నగర బీఆర్ఎస్ అధ్యక్షులు షౌకత్ అలీ, మాజీ కోఆప్షన్ సభ్యులు జమీలుద్దీన్, డివిజన్ యువకులు ఖాలిద్ మహమ్మద్ తదితరులు పాల్గొన్నారు.
జు
ఈ సందర్భంగా ఎమ్మెల్యే గంగుల కమలాకర్ మున్నా షాఖాన్ గారికి పూలమాలలు వేసి, శాల్వాలు కప్పి సన్మానించి తినిపించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు.
గారు స్వీచారు తెలిపారు.
मैं आ रहा मैं आ रहा ठहरो, मैं भी आ रहा हूँ।
हाँ तुम डालो, गले में डालने करो। हाँ, मैं डालता हूँ। क्या आज हमारे नौजवान आज हमारे नौजवान लीडर, यहाँ के हरकत एक्टिव पर्सन, पुराने फोर्टी सेवन डिवीज़न अब नया थर्टी सेवन डिवीज़न के बहुत ही ईमानदार और पार्टी के ईमानदार और सीनियर लीडर हैं, बहुत ही ईमानदारी से काम करते हैं। आज उनका जन्मदिन है। मैं पार्टी की तरफ से बहैसियत माइनॉरिटी सदर इनको मुबारकबाद देता हूँ। अल्लाह इनको सेहतमंद रखे और कामयाबी अता फरमाए। साथ ही साथ इनके जो वो हमेशा बापजानी भाई के साथ रहते हैं, बापजानी भाई की कामयाबी में और हमेशा अच्छे बुरे में इनके साथ रहते हैं। मैं चाहता हूँ कि आइंदा बापजानी भाई के वास्ते बहुत ही शानदार काम करें और उनकी कामयाबी में बहुत अहम रोल अदा करें। Thank you, शुक्रिया, जज़ाकल्लाह खैर।
బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. నమస్కారాలు. ఇవాళ మా మున్నా షాఖాన్ గారి ముప్పై తొమ్మిదవ జన్మదిన సందర్భంగా మా గౌరవ మంత్రి, మాజీ మంత్రివర్యులు, కరీంనగర్ ఎమ్మెల్యే గారు ఆ, అతని చేతుల మీదుగా శాల్వా మరియు పూల హారం వేసి జన్మదిన శుభాకాంక్షలు చెప్తున్నారు. వారికి నేను మా యూత్ తరఫు నుంచి వారికి కృతజ్ఞతలు, మా మంత్రివర్య మాజీ మంత్రివర్యులు గంగుల కమలాకరన్నకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ముఖ్యంగా మా మున్నా షా గారు గారు టీఆర్ఎస్ పార్టీలో అంకితభావంతో కీలకంగా పనిచేసే వ్యక్తి, చాలా నిస్వార్థంగా పనిచేస్తారు. రాబోయే కాలంలో పార్టీకి ఇంకా కూడా మంచిగా పనిచేయాలని మరియు వారి భార్య పిల్లలతో సుఖ సంతాలు సుఖ సంతోషాలతో జీవించాలని మా యూత్ ఆ, పిల్లలు కూడా ఇక్కడికి రావడం జరిగింది. వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతూ అస్సలం అలైకుం, అల్లా హాఫీజ్. और अशोक भी अच्छा काम करते हैं। अपन गणेश को जानते हैं ना, हमारा प्रेसिडेंट को मैडम गणेश साहब जबरदस्त काम करते हैं। श्रीनिवास साके से।
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు Alphores college Karimnagar, S V J C junior college Karimnagar, Paramita school Mankammathota Karimnagar, Sri Chaitanya college Karimnagar, Saint George and Paradise schools Kothapalli Karimnagar, Oxford school Ramnagar Kamanpur Karimnagar, Tejas junior college and defence academy Kothapalli Karimnagar, vision school Rekurthi Karimnagar.